రాష్ట్ర వ్యాప్తంగా పారిశుద్ధ్యం పడికేసిందన్నారు congress సీనియర్ నాయకులు tulasi reddy. రాష్ట్రంలో డయేరియా విజృంభిస్తున్న అధికారులు చర్యలు కొరవడ్డాయని విమర్శించారు. డయేరియాతో కడప జిల్లాలో 20 మంది ఆసుపత్రి పాలయ్యారని, జగ్గయ్యపేటలో నలుగురు, సామర్లకోటలో ఒకరు, మిడుతూరులో ఒకరు చనిపోయారన్నారు. అతిసారాన్ని అరికట్టేందుకు రాష్ట్ర ప్రభుత్వం యుద్ధ ప్రాతిపదిక చర్యలు తీసుకోవాలన్నారు. తల్లికి వందనం పథకంపై ప్రభుత్వం స్పష్టతనివ్వాలని పేర్కొన్నారు. స్కూళ్లకు వెళ్లే ప్రతి విద్యార్థికి ఏడాది చొప్పున 15,000 ఆర్థిక సాయం అని టీడీపీ ఎన్నికల మేనిఫెస్టోలో ఉంది. ఇటీవల జారీ చేసిన జీవో నంబర్ 29లో ప్రతి తల్లికి అని ఉంది. ఈ విషయంపై ప్రభుత్వం వెంటనే స్పష్టతనివ్వాలని డిమాండ్ చేశారు.
దద్దమ్మ ప్రభుత్వంగా చంద్రబాబు ప్రభుత్వం తయారైపోయింది. గత నెల రోజులుగా అంటే ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుండి అన్ని జిల్లాలలో అన్ని ప్రాంతాల్లో రోజు రోజుకు డయేరియా వ్యాధి అంటే వాంతులు, విరేచనాలు, అతిసార వ్యాధి విజృంభిస్తా ఉంది. ఆసుపత్రుల్లో మంచాలన్నీ కిటకిటలాడిపోతున్నాయి. ఎన్టీఆర్ జిల్లా జగ్గయ్యపేటలో ఈ యొక్క అతిసార వ్యాధితో నలుగురు చనిపోయారు. కాకినాడ జిల్లా సామర్లకోట మండలం జొన్నదొడ్డి గ్రామంలో ఒకరు మరణించారు. పల్నాడు జిల్లా పిడుగురాళ్లలో 60 మంది ఆసుపత్రి పాలయ్యారు. కడప జిల్లా కాజీపేట మండలం మిడుతూరు గ్రామంలో 20 మంది ఆసుపత్రి పాలయ్యారు. సునీల్ అనే ఒక ఇంటర్ పాస్ అయిన విద్యార్థి.